அவரொருவாயோ அவரொருவாயோ தோமக்குட்டியோ அவரொருவாயோ.
మలయాళ మహత్తర నాట్యవీర మార్తాండ తేజ நம்ம கொட்டாயத்துக்கு வந்துட்டார். వరణం వరణం వరణం.
மலையாளி.
ఇది గర్రా రైట్ బజారా? రే మలయాళి.
ఉవ్వ.
రే బందర్ సుధాకర్, ఏమ్రా ఏమైందిరా, ఏమి వేషం?
ఎనదు వేషమిల్ల, ഞാൻ ఒరిజినల్ మలయాళి. ఉవ్వ. ఎం పేరు సుధాకర్ అల్ల, పవనక్కుడి పాలఘాటు నాయర్. మమ్ముట్టెన కన్నా మోహన్లాల్ అడగ తంబి. ఎంత కుట్టియో?
என்ன நாயரோ?
సౌఖ్యమో?
சௌக்கியம்.
ఇంత నాయరు పుడిచియో?
புடிச்சு பயிட்டு சாருவோ.
ഞാൻ పుడిచియో?
உங்கள் தேவன் யார்?
గురువాయూర్.
உங்க பண்டுகை?
ఓణం.
சாரோட ட்ரெஸ்?
ஒரு பனியன், ஒரு லுங்கி, டிராயர் மட்டும் விஐபி.
புடிச்சது?
ஒரு பீடி.
குடிச்சது?
ஒரு சாய.
சாரோட படிப்பு?
திருவனந்தபுரம்.
ஜோரே?
காலி.
என்ன அப்பனே, உன்னை பார்த்து என் வயசு பொங்கும், நாட்டியமாட தோணும்.
ஆஹா, ஒரு தோர புடிச்சு விளையாடும். சிந்து நதி என் இசை அழகிரிலே.
கதாக்களியம் எந்த படிச்சு சம்சாரியம்.
நீ யாரு?
எங்க கேரள ராஷ்டிர சம்பிரதாய கதாகளி பீபத்ச பயங்கர நாட்டாச்சாரிய வருது வரும்.
చెత్త కథాకలు ఉడతడుత పాడబోలం.
சந்திரபானகரே
ஓரக்கிழ செய்யும்.
பொழுத்திரே.
இப்போ எனக்கு என்ன தாரி? ஒரு வெள்ள மலையாளி வீரன் ஒரு பக்கம், ஒரு கருப்பு நாட்டிய மயூரம் இன்னொரு பக்கம். நான் எந்த ரோடு போனோம்? எனக்கு பொங்குதே.
Shut up! என்னடா என்ன ಬೇಕು? ఎవరు మీరు? బాల్ ఎంత వేషం? ఓణం డొనేషన్? Who is this? உங்கள் கண்ணனா காதல் மன்னனா?
సలాం అలైకుం భాయ్.
ఈ పుట్టుమలకు ఈ పుట్టుకోచుకు ఏం లింకు చెప్పండి పో.
వీడెవడ్రా పట్టు వస్త్రాల కాటి కాపరి మొగుళ్ళ దబాయిస్తున్నాడు?
ఏయ్ కౌన్ రే తుమ్?
నా అంత కుట్టి కళ్యాణ సాయి.
ఆ సత్యమాన అంద కుట్టి నా కళ్యాణ చేదు పక్షి.
అంద కొట్టి నా కళ్యాణం సెంజుకెట్టా.
అయ్యో, ఆ పిల్లకి నీ చెల్లకి సంబంధమే లేదు. నువ్వెళ్ళి నీ ఊళ్ళో మీసాల మీద నిమ్మకాయలు నిలబెట్టుకుని సర్కస్ చేసుకో. నీకెందుకురా పెళ్ళి?
ఇది పుట్టినప్పటి నుంచి దీని బారసాల ఖర్చు, పురిటి ఖర్చు, గౌన్ల ఖర్చు, పోలీ ఖర్చు, లంగాల ఖర్చు, ఇది పెద్ద మనిషి అయినప్పటి ఖర్చు, ఇది తప్పు చేస్తే ఊరి పెద్ద మనుషులు జరిమానా వేసిన ఖర్చు, పోలు మొత్తం ఖర్చు ఎంత అయిందో తెలుసా?
ఎంత అయింది?
72,000 రూపాయల మీద 2 రూపాయలు పెచ్చు.
అబ్బో!
అందుకే దీని వరల్డ్ కాపీ రైట్స్ నావి. ఈరోజు దశమి, ద్వాదశి వెళ్ళే లోపు ఎవడైతే 76 రూపాయలు వండి నా కైలో కుడిపారో వరలకి ఈ పండు నా కుడుప.
సకల భాష వల్లమనే ఇదల డిడక్షన్ ఉండో
ఉండో నీ చెయ్యో కాలో లేపేస్తా.
ఎవడో
డబ్బు కుడుకులే అన్న.
ఓహో,
గుర్తుంచుకోండి, ద్వాదశి నాడు ఆకాశంలో సొక్క పొడవక ముందు, మన కడుపులో సొక్క పడక ముందే మీరు డబ్బులు తేవాలి.
డబ్బు తెస్తా, ఎందుకంటే ఈ చిలక మీదే నా చిలక దోశ ఆధారపడి ఉంది. పిట్ట బయట వేద్దాం రెట్ట.
వాడికంటే ముందు మేమే డబ్బు తెస్తామో. ఎంతయో?
72,000.
గుర్తు వచ్చి గుర్తు వచ్చి పైన 2 చిడత వరియో
వందియో.
మేనేజర్ గారు, దీంతో మీ లోన్ పూర్తయింది.
మీలాంటి సిన్సియర్ కస్టమర్స్ లోన్ ఇవ్వటం మాకెంతైనా లాభమేనండి. ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ అసోసియేషన్ పోటీ చేయాలంటే మినిమం 2 బస్సులు ఉండాలి. మీరు ఇంకో 2 బస్సులు కొనమంటే కొనరు. మీకు లోన్ ఎంత కావాలన్నా రెడీ.
నేను ఎన్నిసార్లు చెప్పినా వింటలేదండి, మీరేం చెప్పండి.
నోరు మీద ఇప్పటికీ బస్సు ఓన్ అయింది, ఇంకా ఘటన. ఈ టెన్షన్ నాకొద్దు బాబు.
Cigarette please.
నాకు అలవాట్లేదు.
నమస్కారం అండి మేనేజర్ గారు.
నమస్కారం, కూర్చోండి.
మా అబ్బాయికి పెళ్లి సంబంధం వచ్చింది. 100 బస్సులు కట్నం ఇస్తామన్నారు. నేనే వద్దనేశాను.
అన్ని బస్సులు ఇస్తామంటే వద్దన్నారు ఎందుకండి?
మనకి 200 బస్సులు ఉండాలి, లేకపోతే ఇన్సల్ట్ అవుతుంది కదా. మగపిల్లాన్ని పెట్టుకొని నేనే ఇంత కష్టపడుతున్నాను అంటే ఒక్క బస్సు పెట్టుకొని ఆడపిల్ల పెళ్లి ఎలా చేస్తారో.
మేనేజర్ గారు, ఓ సిగరెట్ ఇవ్వండి.
అలవాట్లేదన్నారు.
లేకపోతే చేసుకుంటాను. ఏమండి?
పొగ పీల్చడం కూడా రానోళ్ళు లోన్లు ఎలా తీరుస్తారో. నేను వస్తాను సార్, సెలవు. మేనేజర్ గారు, ఆ 2 కోట్ల లోను రెడీ చేయండి, ఇంకో 50 బస్సులు కొంటాను.
ఆ.
నేను ఇంకో 2 బస్సులు తీసుకుంటాను, లోన్ ఇప్పించండి.
అయ్యో ఆ మాట మీద ఉండండి బాబా, త్వరగా రండి, మనసు మార్చేసుకుంటారు.
షూర్. నువ్వు ఉండరా ఉండు. ఇందాకేమన్నాను? 2 కదా, ఇంకో 2 ఇప్పించండి.
అయ్యప్ప.
ఆగండి, మీరేం భయపడకండి.
Hello, what's your name? Tell me. చెప్పమ్మా. ఈ ఫోటోలో ఉన్నది ఎవరో గుర్తుపట్టగలవా? చూడు, చెప్పమ్మా.
డాక్టర్ గారు,
ఇన్ని రోజులు ఆలస్యం చేయకుండా ఉంటే బాగుండేది. అయినా పర్వాలేదు, వ్యాధి ముదిరిపోయిందేమోనని భయపడ్డాను. But still there is chance, తప్పకుండా నయమవుతుంది.
నిజమా అండి?
ఎస్, కానీ చాలా ఖర్చు అవుతుంది.
ఎంత అవుద్ది?
ఎంత ఇవ్వగలవు?
డాక్టర్ అండి నమస్కారం అండి.
హాయ్ గణేష్, గుడ్ మార్నింగ్.
చాలా thanks అండి.
దేనికి?
సరళ మీ చేతి సెలవులే బాబు ఎందుకండి.
నా అదే ఉంది, నా డ్యూటీ నేను చేశాను. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, ఆవిడ చాలా వీక్గా ఉంది.
ఏంటండి?
ఎట్టి పరిస్థితుల్లోనూ ఆవిడ టెన్షన్ పెట్టకూడదు. ఏ గణేష్, వీడేంటి?
సార్ వీడు ఇక్కడ ఏం చేస్తున్నాండి? సార్ ఈ సంగతి మీద వెళ్తుంటే వీడు చాలా డేంజర్ అండి బాబు.
అరే ఎవరు అనుకుంటున్నావు?
ఈ తీసుకెళ్ళి ముందర బస్ స్టాండ్ లో పడేసి రావాలండి.
గణేష్,
మీరు ఆగండి సార్, ఈ సంగతి సార్ సార్ మీ ఈ పొట్టోడి సార్, సార్ ఇది క్రిమినల్ అండి బాబు.
ఇట్రా. ఆయన ఎవరు అనుకుంటున్నావు?
ఎవరండి?
మా నాన్న.
మీ నాన్న.
అది కాదు నాన్న, ఏదో తెలియక అతను.
హాస్పిటల్ టైం అయింది, పో, వెళ్ళి ఆపరేషన్ చేసుకో పో. ఏయ్, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? రా, ఫాలో మీ మ్యాన్. కూర్చోరా, కూర్చో. నా ఒళ్ళో కూర్చో నాన్న.
బాగోదండి, పర్లేదు.
ఏరా, మీ అయ్యగారికి ఎన్ని ఎకరాల భూమి ఉంది?
20 ఉంటుందండి.
ఓహో, ఎవరి పేరు మీద ఉంది?
అమ్మగారి పేరు మీదండి.
ఎరా, మీ అమ్మగారికి ఎన్ని సవాళ్ళు నగలుండొచ్చు?
ఓ 50 తులాలు పై మాట్లాడండి.
మీ రాముణ్ణి మందు కొంచెం తగ్గించమని చెప్పరా.
స్థలాలు ఇచ్చే ముందర మనం పాటిస్తే బెటర్.
నాన్న, నేను మీకు నా నిర్ణయం చెప్పాలి. చెప్తాను, మీకు కోపం రాదుగా?
నాకెందుకు కోపం వస్తామా? ఆ గత్తరగాల చిత్రగాడి గురించి మాట్లాడినప్పుడే కోపం వస్తుంది.
ఊరుకోండి అయ్యగారు, మీరు బీపీ కారణం మీరే కానీ ఆయన మాత్రం కాదండి.
ఏంట్రా ఆడిన వెనకేసుకొస్తున్నావు?
ఇప్పుడే ఆయన ఇంటి నుంచి వస్తున్నాం.
వాడింటికి వెళ్ళి వస్తున్నావా?
అవునండి, ఆయన మీ గురించి మీ కుటుంబం గురించి అబ్బో ఎన్ని క్షేమాలు అడిగారు తెలుసా?
అంటే నాకంటే 4 బస్సులు ఎక్కువ నేను వాడితో కలిసిపోదామని బేరం అంటాను పోయావా? ఒరేయ్ నువ్వు మారిపోతున్నావు రోయ్.
ఊరుకో నాన్న, గణేష్ అలాంటి వాడేం కాదు.
ఆయన తెలదు ఏంటంటే ఉత్తగా పైకి ఫిగర్లు ఎత్తున్నాడు. చూడండి, మనం ఏదైనా అడగాలంటే పేజ్ మీద అడుగుతాం, అంతేకాని లోపాయికారులు మన చేత కదండి. ఆయన ఏదో పెద్దరికంగా మాట్లాడాడు అండి.
అమ్మాయి ఇందాక ఏదో చెప్తున్నావు, చెప్పు.
ఇప్పుడు వదిలే నాన్న, మీకు బీపీ ఎక్కువైంది, తర్వాత చెప్తాను.
ఆయనకి బీపీ ఉండదని చెప్పాల్సింది చెప్పండి.
నువ్వు ఊరుకో, నేను తర్వాత చెప్తాను నాన్న, నువ్వు వెళ్ళు.
ఒరేయ్ ఇంకొకసారి వాటి గురించి మా భోజనాలు
మాకు తెలుసులేండి ఫోన్ చేయాలి.
గణేష్
ఏంటండి నేను అన్ని చూస్తా.
మన ఇద్దరం వెంటనే వెళ్ళి.
ఏమిటి మీ తండ్రి కూతుళ్ళు ఇద్దరు విని భోంచనివరా? రారా, నువ్వు భోంచొద్దు గాని రా.
కాదండి అయ్యగారు చెప్తుంటే ఇంట్లో
రారా కూర్చో.
టమాటా పచ్చడి అక్కడికే కొట్టిందండి.
రే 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 రే, ఆ పెద్ద నా గురించి ఏం చెప్పాడురా?
ఒకటా సానా అడిగాండి బాబు. మీరు ఎలా ఉన్నారు, మీ ఆస్తి ఏంటి, మీ నగలేం లచ్చించారు.
లక్షించారే గాని రే రే రే, ఇల్లు ఎలా ఉందిరా?
ఏం బాగుందండి, ఆడదిక్కు లేని ఇల్లు, దీపం పెట్టే దిక్కు లేదు, కళదప్పుందండి. పెద్ద ఆయన పరిస్థితి చూస్తుంటే కూడా టెలిగ్రామ్ ఇచ్చే పరిస్థితిలో ఉన్నాడండి. అయ్యో, మీ సుఖాల గురించి ఆయన అడిగాడండి, ఆయన కట్టాలని మీరు కన్నీళ్ళు పెట్టుకున్నారండి. ఇందు మూలంగా ఒకటి అర్థమైపోయిందండి, ఎప్పటికైనా రెండు ట్రాన్స్పోర్ట్ కంపెనీలు ఒకటైపోతాయండి. అలా.